సరే సోదరులారా, బాలసుందరం గారు చనిపోయిన రోజు ఒక రెండు పాటలు రాసి పాడడం జరిగింది. మీ ముందు ఒక పల్లవి చరణం. హక్కుల నేత నీకు జోహార్లయ్యా, సామాజిక ఉద్యమ నేత నీకు అశ్రు నివాళి. హక్కుల నేత నీకు జోహార్లయ్యా, సామాజిక ఉద్యమ నేత నీకు అశ్రు నివాళి. మమ్ము వదిలి వెళ్ళినవా, మమ్ము వదిలి వెళ్ళినవా, మాకు దూరమైనావా జోహార్లయ్యా. హక్కుల నేత నీకు జోహార్లయ్యా, సామాజిక ఉద్యమ నేత నీకు అశ్రు నివాళి. మా సుందరం బాల సుందరం నిన్ను మేము ఏ నాటికి మరువలేమయ్యా. మా సుందరం బాల సుందరం నిన్ను మేము ఏ నాటికి మరువలేమయ్యా. విద్యా ఉపాధ్యాయునిగా నీవు విద్యా బుద్ధులు నేర్పి రాయలసీమకు జరిగే అన్యాయంపై నీవు ఎనలేని పోరు చేసినవు, ఎనలేని పోరు చేసినవు, నీవు చిరస్థాయిగా నిలిచినవు. హక్కుల నేత నీకు జోహార్లయ్యా, సామాజిక ఉద్యమ నేత నీకు అశ్రు నివాళి. సామాజిక ఉద్యమ నేత నీకు అశ్రు నివాళి.